Hello అండి, గుడ్ మార్నింగ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ శ్రీనివాస్ని. న్యూస్ అనాలిసిస్ వీడియోకి స్వాగతం. సో చివరి వరకు చూడండి అండ్ లైక్ చేయండి. నేను ఈ మధ్య ఫస్టే చెప్పలేదు లైక్ చేయండి అని. అలా చెప్పకపోవడం వలన రెగ్యులర్గా ఏడు వేలు ఎనిమిది వేలు లైక్స్ వచ్చేవి. నేను చెప్పకపోవడం వలన నాలుగు వేలు లైక్సే వస్తున్నాయి. సో అంటే అందుకే నేను చెప్పాల్సి వస్తుంది, లేకపోతే నాకు చెప్పాలి విసిగించాలని ఉండదు, డైరెక్ట్ కంటెంట్లోకి వెళ్ళిపోవాలని ఉంటుంది. ఈ పది రోజులు అలాగే చేశా. కానీ నేను చెప్తేనే చేస్తారనేది యూట్యూబ్లో సర్వసాధారణం. లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్తేనే చేస్తారు, అందుకే అందరూ చెప్తుంటారు. మరి ఓన్ ఛానల్ కాదు, మేము ఛానల్లో పని చేస్తున్నాము, సో ఎలా ఉన్నా పర్వాలేదు అనుకునే వాళ్ళు చెప్పరు. కానీ ఈ ఛానల్ నాదే కాబట్టి నేను తప్పనిసరి పరిస్థితుల్లో తప్పనిసరి పరిస్థితుల్లో చెప్తున్నాను. దయచేసి అందరూ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మ్యాక్సిమం కొత్త వాళ్ళని సబ్స్క్రైబ్ చేయించడానికి ట్రై చేయండి. ఏమీ అనుకోవద్దు రోజు చెప్తున్నానని. కుట్రదారులైన పోలీసులపై చర్యలు తీసుకోవాలి. నిందితుడితో వారు కుమ్మక్కయ్యారు, కావాలనే సరైన సెక్షన్లు నమోదు చేయలేదు. ఉన్నత న్యాయస్థానం స్పష్టీకరణ. ముందుకు వెళ్లేందుకు సిఐడి, ఏసీబీలకు స్వేచ్ఛ. అమానవీయ రీతిలో తనిఖీలు ఆపలేరా అని తితిదేను ప్రశ్నించిన హైకోర్టు. ఒక దొంగను పట్టుకోవడానికి, ఒక దొంగ తిరుమల శ్రీవారికి భక్తులు వేసిన కానుకలను దొంగలించిన ఒక దొంగ, ఆ దొంగ మీద కేసులు నమోదు చేసి అతనితో రాజీ చేసుకున్న పోలీసులు కూడా దొంగలే. ఆ రాజీకి మధ్యవర్తిత్వం వహించిన తీతీదే అప్పటి బోర్డు సభ్యులు కూడా దొంగలే. అతని మీద కేసు పెట్టి మళ్ళీ వాపసు తీసుకుని రాజీ చేసుకున్న సతీష్ కుమార్ అనే వ్యక్తి కూడా ఒక దొంగే. ఈ మొత్తం వ్యవహారం ఎంత దారుణంగా ఉందో చూడండి. మన రాష్ట్రంలో ఏ విధమైన దొంగలు పడ్డారో అనేది చూడండి. అసలు ఈ వార్తలు చదివే కొద్దీ ఏ ఎటువంటి వ్యవస్థ ఏంటి, ఇలా మరి ఇంత చండాలంగా పరిపాలించారంటే అనిపిస్తుంది. తిరుమల శ్రీవారి పరకామణి కేసులో చోరీ ఘటనకు సంబంధించిన కేసును బలహీనపరచడంలో కుట్రదారులైన పోలీసులపై తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని హైకోర్టు స్పష్టం చేసింది. సిఐడి నివేదికను పరిశీలిస్తే ఈ కేసులో నిందితుడు సివి రవికుమార్ తదితరులతో కొంతమంది పోలీసుల అధికారులు కుమ్మక్కైనట్టు స్పష్టమవుతోందని పేర్కొంది. చోరీపై ఉద్దేశపూర్వకంగానే సరైన సెక్షన్లు నమోదు చేయలేదని తెలిపింది. వారిపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. ఈ చోరీపై నమోదైన కేసును అప్పట్లో లోక్ అదాలత్లో రాజీ చేసుకున్న వ్యవహారంపై మినహా ఇతర విషయాల్లో సి సిఐడి, ఏసీబీ చట్ట ప్రకారం ముందుకెళ్లవచ్చని పేర్కొంది. సో ఇది పరకామణి కేసు ముదిరింది, ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళబోతోంది. ఇది కీలకంగా రాశారు. తర్వాత అదుపులోకి రాని బ్లో అవుట్ అని ఈనాడులో రాశారు. రెండు రెండో రోజు అగ్నికీలల తీవ్రత తగ్గుదల, అంటే తీవ్రత తగ్గుద తగ్గింది కానీ అదుపులోకి రాలేదు.
శ్రమిస్తున్న ఓఎన్జీసీ బృందాలు అరికట్టేందుకు మరికొన్ని రోజులు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో బ్లోఅవుట్ ఇంకా అదుపులోకి రాలేదు. మల్లికపురం మండలం ఇరుసుమండ వద్ద ఓఎన్జీసీ బావిలో సోమవారం మధ్యాహ్నం నుంచి ముప్పై మీటర్ల ఎత్తున అగ్నిజ్వాలలు ఆరంభమైన విషయం తెలిసిందే. మంగళవారం నాటికి తీవ్రత తగ్గినప్పటికీ ఇంకా పది నుంచి పదిహేను మీటర్లకు పైగా అగ్నికీలలు ఎగిసిపడుతూనే ఉన్నాయి. సమీపంలో ఒక కిలోమీటర్ వరకు ప్రజలెవరూ లేకుండా ఇల్లు అన్నీ ఖాళీ చేయించి సురక్షిత ప్రాంతాలకు తరలించేశారు. సో ప్రాణ నష్టం అనేది జరగలేదు. కానీ కళ్ళెదురుగా అలా అగ్ని కీలలు ఉండేసరికి ఎప్పుడు ఏమవుద్దో, సడన్గా ఏ ఈదురుగాల్లో వస్తే ఆ కీలలు ఎటు వెళ్తాయి అనే భయం అయితే ఉంటుంది కదా. సో అందుకని మ్యాక్సిమం మంటలు ఆర్పడానికి ప్రయత్నిస్తున్నారు. మంటలు ఆర్పేందుకు జాతీయ అంతర్జాతీయ సాయం తీసుకోండి, నష్టపోయిన వారికి సత్వరమే పరిహారం అందేలా చూడండి చంద్రబాబు. బ్లో అవుట్ నియంత్రణకు అమెరికా నిపుణులు పూర్తిగా అదుపులో చేసేందుకు పది రోజులు పట్టే అవకాశం. అమ్మో, ఆ అగ్నికీలను అదుపులోకి చేయడానికి అమెరికా నుంచి నిపుణులు రావాలి అండ్ కంప్లీట్గా అదుపులోకి చేయాలంటే పది రోజులు పడుతుంది అనేది అంచనా వేశారు. సో ఈ బ్లో అవుట్ అంశాన్ని ఇతర అంశ ఇతర పత్రికల్లో కూడా గట్టిగానే రాశారు. సో ఈనాడులో క్లారిటీగానే ఇచ్చారు. ఇక నిన్న జలవనరుల శాఖ మంత్రి రామానాయుడు గారు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు రాయలసీమ పథకాల మీద, రాయలసీమ ప్రాజెక్టులు, నీటి ప్రాజెక్టుల విషయంలో. సో రెండు వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు వృధా. సీమ లిఫ్ట్ ఇరిగేషన్ పేరు చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కొన్ని పనులు జరిగాయి. ఆ పనుల విలువ రెండు వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు. ఆ పనులు చేసింది పెద్దిరెడ్డి గారి పిఎల్ఆర్ కంపెనీ. అనుమతులు లేకుండా ఆయన చేత పనులు చేయించారు. ఈసీ క్లియరెన్స్ లేదు, ఎన్జీటీ క్లియరెన్స్ లేదు, అండ్ ఎన్జీటీ కూడా ఆప ఆపమని చెప్పింది. సుప్రీంకోర్టులో పిల్స్ పిటిషన్స్ ఉన్నాయి, కేంద్రం కూడా వద్దని చెప్పింది. అయినా సరే సీమ ఎత్తిపోతలు ఆగిపోయింది మీ హయాంలోనే కదా. మంత్రి రామానాయుడు నిలదీత సీమ ప్రాజెక్టులపై ప్రజెంటేషన్. అనుమతులేవి తీసుకోకుండా రాయలసీమకు నీళ్ళు ఇస్తామంటూ జగన్ ప్రభుత్వం చేపట్టి రెండు వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు వృధా చేసింది. అప్పటి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కంపెనీకే పనులు అప్పగించి ఉపయోగం లేని పనులన్నీ చేసి వేల కోట్ల బిల్లులు ఇచ్చేసింది. ప్రజలు జగన్ను నమ్మి అధికారం అప్పగిస్తే ఇంత దోపిడీ లూటియా? మీ హయాంలో సీమలో ఏ ప్రాజెక్టుకు పూర్తి చేశారో జగన్? అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోతున్నా చూస్తూ కూర్చొని ముప్పై తొమ్మిది మంది మరణానికి కారణమైన మీరు సీమ ప్రజలకు ఏం సమాధానం చెప్తారు అని నిలదీస్తూ నిన్న నిమ్మల రామానాయుడు గారి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చాలా వ్యాలిడ్ పాయింట్లతో జరిగిందనమాట. సో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పేరుతో పనులు చేశారు, గేట్లు పెట్టారు, ప్రాజెక్టు లాగా ఏంటది కొన్ని ల్యాండ్లో కొంత కాలువలు విస్తరించేలా చేశారు, లైనింగ్ కట్టారు, అంతా చేశారు. సో అదంతా పెద్దిరెడ్డి గారి కంపెనీ, అనుమతులు ఏమి తీసుకోకుండా ఇచ్చేశారు ఆయనకి.
ఇక నిన్న ఎస్ఐపిబి మీటింగ్ జరిగిందండి. పంతొమ్మిది వేల మూడు వందల తొంభై ఒక్క కోట్ల పెట్టుబడులకు ఆమోదం తెలిపారు. పదకొండు వేల ఏడు వందల యాభై మూడు మందికి ఉపాధి అవకాశాలు. పద్నాలుగవ ఎస్ఐపిబి సమావేశంలో నిర్ణయం. రెండు వేల ఇరవై ఐదులో రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు, ఇదే ఉత్సాహంతో పనిచేయాలని అధికారులకు సీఎం సూచన. సో ఇప్పటి వరకు మన రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పద్నాలుగు సార్లు ఎస్ఐపిబి మీటింగ్ జరిగింది. సో నిన్న జరిగిన మీటింగ్లో పంతొమ్మిది వేల మూడు వందల తొంభై ఒక్క కోట్ల విలువైన పెట్టుబడులకు ఆమోదం తెలిపిందనమాట. సో ఎస్ఐపిబి ఆమోదం తెలిపిన అంశాలను మంత్రివర్గంలో పెడతారు. మంత్రివర్గం ఆమోదం తెలిపిన తర్వాత ఎవరైతే ఆ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టడానికి ప్రపోజల్స్ పెట్టారో వాళ్ళతో లైజనింగ్కి ఒక కమిటీ పనిచేస్తుంది. వాళ్ళ చేత గ్రౌండింగ్ జరిపిస్తారు, వాళ్ళకి కావాల్సిన భూములు అవి ఇస్తారు. ఇది జరుగుతుంది. తర్వాత గోదావరి పిలుస్తోంది, పండక్కు వచ్చేయండి. కాలువ గట్లపై విహారం, కేరళ తరహా పడవ పోటీలు, ప్రభుత్వ ఆధ్వర్యంలో అట్టహాసంగా సంక్రాంతి సంబరాలు. పదకొండు నుంచి మూడు రోజుల పాటు ఆత్రేయపురంలో ఉత్సవాలు. తెలుగు రాష్ట్రాల నుంచి భారీగా తరలి వస్తారని అంచనా. సంక్రాంతి అనగానే కోస్తా జిల్లాల్లో రంగవల్లులు, గొబ్బెమ్మలు, హరిదాసులు, గంగిరెద్దులు, కోడిపందాలు గుర్తొస్తాయి. సంక్రాంతి పండగ వస్తోందంటే గోదావరి జిల్లాల్లో మరీ ముఖ్యంగా కోనసీమలోని పచ్చని పల్లెలన్నీ కొత్త శోభను సంతరించుకుంటాయి. కోడిపందాలు, ప్రభల తీర్థాలు, నోరూరించే పిండి వంటలు ఎక్కడెక్కడ వారిని రా రమ్మని ఆహ్వానిస్తాయి. పెద్ద పండగకు మరిన్ని సొబగులద్ది రాష్ట్ర ప్రభుత్వం ఈసారి సంక్రాంతి సంబరాలను అంబరాన్ని అంటేలా మరింత ఆకర్షణీయంగా నిర్వహించబోతోంది. పదకొండో తేదీ నుంచి పదకొండు, పన్నెండు, పదమూడు ఈ మూడు రోజుల్లో ఆత్రేయపురంలో కేరళ తరహాలో పడవ పోటీలు ఉంటాయంటండి. సో ఫస్ట్ టైం జరుగుతున్నాయి, అవి సక్సెస్ అవ్వాలని ఆశిద్దాం. ఎందుకంటే కేరళలో పడవ పోటీలు ఎంత ఫేమస్, అంతర్జాతీయ స్థాయి నుంచి కూడా పెద్ద పెద్దలు వచ్చి చూస్తుంటారు, పెద్ద పెద్ద వాళ్ళు. సో ఇవి కూడా సక్సెస్ అవ్వాలని చూద్దాం. ఇది సంగతి కార్టూన్ ఎంత సెటైర్ చూడండి. కర్ణాటకలో సుదీర్ఘకాలం పాలించిన సీఎంగా సిద్ధరామయ్య రికార్డు. ఆ పక్కన డీకే శివకుమార్ సుదీర్ఘకాల సీఎం అభ్యర్థి. పాపం ఇది చూడడానికి నవ్వొచ్చినా ఆయనకు అవమానం. పాపం సుదీర్ఘకాలం సీఎం అభ్యర్థిగా ఉంటూ సీఎం సీటు వచ్చినట్టే వచ్చి చాలాసార్లు మిస్ అవుతూ వస్తుంది. స్టిల్ ఇప్పటికే ఆ ప్రతిష్ట మన కొనసాగుతూనే ఉంది. ఈయన సీఎం, ఈయన సీఎం అభ్యర్థి. చాలా రోజులకి ఇది చూస్తే నవ్వొచ్చింది కార్టూన్.
ఇక నేటి నుంచి రాజధాని రెండో విడత భూ సమీకరణ వడ్డమాను, ఎండ్రాయి గ్రామాలతో ప్రారంభం. ఏడు గ్రామాల్లో రైతుల నుంచి పదహారు వేల ఆరు వందల అరవై ఆరు ఎకరాల సమీకరణ. రెండు వరుసల రహదారులు, విద్యుత్ లైన్లు వేసి రైతులకు వేగంగా స్థలాల అప్పగింత. సీడ్ యాక్సెస్ రోడ్డు కోసం నాలుగున్నర ఎకరాలకు భూసేకరణ నోటిఫికేషన్ నేడు. అమరావతిలో కృష్ణా తీరంలో మెరీనా ప్రాజెక్టు ముఖ్యమంత్రి అధ్యక్షతన సిఆర్డీఏ సమావేశంలో కీలక నిర్ణయాలు. నిన్న నేను సెక్రటేరియట్కి వెళ్ళా, అమరావతి రాజధానికి వెళ్ళాను. అసలు పనులు అండి, వేలాది మంది వర్క్స్ చేస్తున్నారు ఆ ఐకానిక్ టవర్స్ దగ్గర. కానీ అంటే నేను వీడియో చేయడానికి వెళ్ళాల, యాక్చువల్లీ వీడియో తీయడానికి వెళ్తే నా స్టాఫ్ కెమెరామెన్ని వీళ్ళందరిని తీసుకుని వెళ్ళేవాడిని. కానీ నేను కలవడానికి వెళ్ళాను, సెక్రటేరియట్ లెవెల్లో కలవడానికి కొంచెం ఇంపార్టెంట్ పని మీద వెళ్ళాను కాబట్టి వీడియో తీయాలనే ఫోకస్ ఐడియా రాలా. సో అప్పుడు ఇంకా మొబైల్లో తీయడానికి కూడా టైం లేదు. కానీ పనులు అయితే మాత్రం చాలా శరవేగంగా జరుగుతున్నాయి. చాలా వేలాది మంది ఉన్నారనమాట. Iconic towers, assembly, high court and seed access రోడ్లు కావచ్చు, E eight, E fifteen, E eleven, E three N, ఈ రోడ్లన్నీ కూడా స్పీడ్గా జరుగుతున్నాయి. సో ఇవాళ నుంచి భూ సమీకరణకు కూడా సిద్ధమవుతుంది ప్రభుత్వం. ఇక ఖతార్ తరహాలో స్పోర్ట్స్ సిటీ కడతారంట. రాజధానిలో స్పోర్ట్స్ సిటీ అభివృద్ధికి ఖతార్ తరహా ప్రాజెక్టును అధ్యయనం చేయాలని సిఆర్డీఏ, ఏడీసీ అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. బయలుదేరండి బయలుదేరండి. సీడ్ యాక్సెస్ రోడ్డు కోసం భూసేకరణ. రాజధానిలో మంత్రి సత్యనారాయణరాజు ప్రకృతి ఆశ్రమం నుంచి ప్రకాశం బ్యారేజీ వరకు సీడ్ యాక్సెస్ రోడ్డు రెండో విడత నిర్మాణానికి నాలుగున్నర ఎకరాలని భూసేకరణ విధానంలో తీసుకునేందుకు ప్రభుత్వం బుధవారం నోటిఫికేషన్ ఇస్తోంది. మంచిది. బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనమా? వర్షాలు వస్తాయా? తమిళనాడులో విస్తారంగా వర్షాలు కురుస్తాయా? ఆంధ్రప్రదేశ్లో అక్కడక్కడ కురుస్తాయా? ఓకే. కొవ్వూరు ప్రై వంతెనపై private bus travels private travels bus flash flash ఇచ్చారండి. అంటే అర్ధరాత్రి వేళ కొవ్వూరు వంతెన మీద ఒక బస్సు ఖమ్మం నుంచి విశాఖపట్నం వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు దగ్ధమైందంట. ప్రయాణికులు ప్రస్తుతానికి సేఫ్గా ఉన్నారని ఇచ్చారు. తర్వాత పదిహేడు లక్షల కోట్లతో ఎనిమిది వందల యాభై రెండు పీపీపీ ప్రాజెక్టులు. ఆంధ్రప్రదేశ్లో ఒకటి పాయింట్ ఒకటి ఆరు లక్షల కోట్లతో రెండు వందల డెబ్బై ప్రాజెక్టులు. మూడేళ్ల కాల వ్యవధిలో ఎనిమిది వందల యాభై రెండు పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్య ప్రాజెక్టులను సృష్టించినట్టు ఆర్థిక మంత్రిత్వ శాఖ మంగళవారం వెల్లడించింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద పని పనిపడిందే వైసీపీ వాళ్ళకి. ఇప్పుడు దేశం మొత్తం తిరిగి వాళ్ళకు ముప్పై కోట్ల సంతకాలు సేకరించి అవన్నీ రాష్ట్రపతి గారికి అందజేసి పీపీపీకి వ్యతిరేకంగా ఫైట్ చేయాలేమో. పదమూడు లక్షల కోట్లతో కూడిన పీపీపీ ప్రాజెక్టులకు మౌలిక వసతి సంతృప్తి ఆంధ్రప్రదేశ్లో సింహభాగం ఒకటి పాయింట్ ఒకటి ఆరు లక్షల కోట్ల విలువైన రెండు వందల డెబ్బై పీపీపీ ప్రాజెక్టులు ఏపీ చేపట్టింది. దీని తర్వాత తమిళనాడులో డెబ్బై ప్రాజెక్టులు చేపట్టారంట. మధ్యప్రదేశ్లో ఇరవై ఒక్క ప్రాజెక్టులు చేపట్టారంట.
ఇది పీపీపీకి సంబంధించి దేశవ్యాప్తంగా ఏ విధంగా ఉందనేది ఇచ్చారు. ఇక కవిత రాజీనామాకు ఆమోదం. అయ్యో పాపం, ఎంపీగా పోటీ చేసి గెలిచారు ఒకసారి, ఓడిపోయారు. ఆ తర్వాత ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు ఒకసారి. సో ఎమ్మెల్సీ అయ్యారు, పార్టీ ఇచ్చింది కదా అని ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు రెండోసారి. ఇప్పుడు ఎమ్మెల్సీగా రిజైన్ చేశారు. రిజైన్ చేసే ముందు ఒక చిన్నపాటి డ్రామా నడిపించారు. పాపం, పదవి లేదు, ఏం లేదు, డబ్బు ఉందిగా, డబ్బు ఉంది, అన్నీ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. ఇక మంటలు ఆర్పేందుకు జాతీయ అంతర్జాతీయ సాయం తీసుకోండి. ఇదిగో మన హైడ్రోజన్ రైలు త్వరలోనే హర్యానాలో ప్రారంభం. యూపీలో రెండు పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్ల ఓట్లు తొలగింపు, సవరించిన ఓటర్ ముసాయిదా విడుదల. అమ్మ, దగ్గర దగ్గర మూడు కోట్ల ఓట్లు తొలగించారండి యూపీలో. మళ్ళీ ఎలక్షన్ జరపాలేమో. ఎక్మోతో రోగి పునర్జన్మ. విజయవాడ ఆస్టర్ రమేష్ ఆసుపత్రిలో అరుదైన చికిత్స. గ్రేట్ గ్రీన్ వాల్ ప్రాజెక్టుకు యుద్ధ ప్రాతిపదికన ముందుకు తీసుకెళ్లాలి. మూడు దశల్లో యాభై శాతం గ్రీన్ కవర్ ప్రాజెక్టులు అమలు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. రాష్ట్రంలో తీర ప్రాంత అడవుల రక్షణ, ఆక్రమణల నిరోధానికి అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న గ్రేట్ గ్రీన్ వాల్ యాభై శాతం గ్రీన్ కవర్ ప్రాజెక్టులను యుద్ధ ప్రాతిపదికన ముందుకు తీసుకువెళ్లాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశించారు. ఓకే, ఇద్దరిని బలిగొన్న పొగమంచు, దారి కనిపించక బైక్ను ఢీకొన్న ఆటో, ఒకే గ్రామానికి చెందిన యువకుల మృతి. మనశంకర్ వరప్రసాద్ గారు టికెట్ ఒకటి పాయింట్ ఒకటి ఒకటి లక్షలు వేలంలో దక్కించుకున్న అభిమాని. వేలం వెర్రి పైత్యం. లోటు నియంత్రణకు అమెరికా నిపుణులు. రండి రండి. చమురు వెలికితీత కోనసీమ గుండుకోత, పన్నెండు వందల యాభై ఐదు ఎకరాల్లో తవ్వకాలు. సో ఎక్కడెక్కడ అదే ఎవరెవరికి ఎంత ఎంత ఇచ్చారు అనేది, పెట్టుబడి ఎంతమందికి ఉపాధి కల్పిస్తారనేది ఇచ్చారు. విద్యార్థి సామర్థ్యాలకు అనుగుణంగా పరీక్షలు, కంప్యూటరైజ్డ్ అడాప్టివ్ టెస్టింగ్ విధానం, జేఈఈ అడ్వాన్స్లో అమలుకు కసరత్తు, విద్యార్థులపై ఒత్తిడి తగ్గించడమే లక్ష్యం, కేంద్ర ప్రభుత్వానికి ఐఐటి కాన్పూర్ సిఫార్సు. ప్రపంచంలో అత్యంత కఠిన పరీక్షల్లో ఒకటైన జేఈఈ అడ్వాన్స్డ్కు సంబంధించి కోచింగ్ పరిశ్రమ ప్రాబల్యాన్ని అరికట్టడం, విద్యార్థులపై ఒత్తిడిని తగ్గించడం లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం అడుగులు వేస్తోంది. అందరికీ ఒకటే ప్రశ్నపత్రం కాకుండా విద్యార్థుల విద్యా సామర్థ్యాలకు అనుగుణంగా ప్రశ్నలు ఇచ్చే కంప్యూటరైజ్డ్ అడాప్టివ్ టెస్టింగ్ క్యాట్ తరహా విధానాన్ని అమలు చేయాలని భావిస్తోంది. సంక్రాంతికి ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై రెండు ప్రత్యేక బస్సు సర్వీసులు రాష్ట్రంలో నడిపే వాటికి ప్రాధాన్యం ఇస్తూ ఆర్టీసీ నిర్ణయం. స్త్రీ శక్తి పథకం దృష్ట్యా ప్రణాళికలో మార్పులు. చెంపదెబ్బ కొడితే ప్రాణం పోయింది, భర్త చేతిలో భార్య మృతి. అరే భార్యపై అనుమానంతో చెంపపై గట్టిగా కొట్టడంతో ఓ వివాహిత మృతి చెందిన ఘటన. అంటే చెంప మీద కొడితే ఇక్కడ ఎక్కడో తగిలి ఉంటుంది, ఇంకా అలా తగలరాని చోట తగిలితే అట్లాగే ఉంటుంది. పుస్తక పఠనానికి పూర్వవైభవం రావాలి, మాతృభాషలో చదివిన వారు ప్రగతి పదంలో సాగుతారు. మండలి వెంకటకృష్ణారావు గొప్ప సామాజిక కార్యకర్త, ప్రభు ఏపీ ప్రభుత్వ సలహాదారు సతీష్ రెడ్డి. తెలుగు భాషకు పుస్తక పఠనానికి పూర్వవైభవం తెచ్చేందుకు మేధోమథనం జరగాలని భారత రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్ ఏపీ ప్రభుత్వ సలహాదారు జి సతీష్ రెడ్డి అన్నారు. సో విజయవాడలో జరుగుతున్న పుస్తక మహోత్సవానికి వెళ్ళండి, కొత్త పుస్తకాలు ఉన్నాయి. నేను మొన్న వెళ్ళాను, నాలుగు పుస్తకాలు తెచ్చుకున్నాను. అందులో పులస ఒక పుస్తకం తెచ్చాను. హరీష్ ఆర్ మేనన్ అని మలయాళీ తెలుగులో కథలు రాసి పుస్తకం రాశాడు కదా, ఆ పుస్తకం ఒకటి తెచ్చుకున్నాను. అయితే ఇంకా చదవడం స్టార్ట్ చేయలేదు, నిన్నగాక మొన్న తెచ్చాను, అప్పటి నుంచి తిరుగుతూనే ఉన్నా, ఈ మ్యాగజైన్ పని మీద తిరుగుతూనే ఉన్నా, అందుకే చదవడం అయితే స్టార్ట్ చేయలేదు, తేవడం అయితే తెచ్చేసా. విశాఖ ఈఎస్ఐ ఆసుపత్రికి అనుబంధంగా వైద్య కళాశాల ఏర్పాటుకు అవకాశాలను పరిశీలించిన కేంద్ర బృందం ఆసుపత్రిని తమకు అప్పగించాలని కోరుతున్న ఈఎస్ఐ. అందరినీ కలిపేదే భాష, కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్. రైతులకు ఇచ్చే పాస్ పుస్తకాల్లో తప్పులు ఉండకూడదు. అమరావతి ఓఆర్ఆర్కు ఎన్టీఆర్ జిల్లాలో పద్నాలుగు వందల పదహారు ఎకరాల హెక్టార్ల భూసేకరణ అంటండి, నోటిఫికేషన్ జారీ చేశారు. సో అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించి ఎన్టీఆర్ జిల్లాలో కంచికచర్ల, వీరులపాడు, జీకొండూరు, మైలవరం మండలాల్లోని పద్దెనిమిది గ్రామాల్లో పద్నాలుగు వందల పదహారు హెక్టార్ల భూమిని సేకరిస్తున్నారు. సో ఇవన్నీ ఈనాడు అంశాలు. సాక్షిలే యాజ్ యూజువల్ సేమ అదే రాశారు, వాటర్ ప్రాజెక్టులే. రేవంత్ రెడ్డి గారు అవకాశం ఇచ్చారు, ఆ అవకాశాన్ని వీళ్ళు వాడుకుంటున్నారు సాక్షి వాళ్ళు. సొంత పేపర్ ఉందిగా, ఆ మాత్రం వాడుకోకపోతే ఎలా? చంద్రబాబు సీమ జలద్రోహి. ఆయన అధికారంలోకి వచ్చాక రాయలసీమ లిఫ్ట్ పనులు నిలిపేశారు. ప్రాజెక్టు పూర్తయితే వైఎస్ జగన్కు మంచి పేరు వస్తుందనే కుట్రలు. సీమ ఎత్తిపోతలకు పర్యావరణ అనుమతులు లేవనేది దొంగ సాకులే. ఈ ప్రాంతంలో అంటే చంద్ ఈ ప్రాంతం అంటే చంద్రబాబుకు మొదటి నుంచే కక్ష, అందుకనా కియా ఇచ్చారు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో ఏం చేశారండి రాయలసీమకి? ఒక్క మాట చెప్పండి. చంద్రబాబు గారు ఇంకా బెటర్గా కియా తెచ్చారు. ఇంకా అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు కొంత బెటరే. పోతిరెడ్డిపాడు విస్తరణ నుంచి సీమకు లిఫ్ట్ వరకు అన్ని చోట్ల కుట్రలే. తక్షణమే రాయలసీమ ఎత్తిపోతం పోతల పథకం పనులు చేపట్టాలి. చంద్రబాబు స్పందించకపోతే ఉద్యమిస్తాం. సో మొత్తానికి సాక్షికి ఒక మేత దొరికింది. ఈ మేత దొరికింది కాబట్టి పీపీపీ అనే మేతను పక్కన పెట్టేశారు. మెడికల్ కాలేజీలో పీపీపీ అంశాన్ని మర్చిపోయారు సాక్షిలో నాలుగు రోజుల నుంచి రాయట్లా పాపం. ఇప్పుడు ఎందుకంటే ఇది దొరికింది కదా, రాయలసీమ లిఫ్ట్ ప్రాజెక్ట్ గురించి దొరికింది కాబట్టి, ఈ సబ్జెక్ట్ దొరికింది కాబట్టి ఆ సబ్జెక్ట్ పక్కన పెట్టేశారనమాట. ఇక సీమ ఎత్తిపోతలతో ప్రయోజనం లేదు. మీడియా సాక్షిగా జలవనరుల శాఖ మంత్రి నిమ్మల వ్యాఖ్యలు. గత ప్రభుత్వం ఎనిమిది వందల అడుగుల నుంచే నీటిని తరలించేలా రాయలసీమ ఎత్తిపోతల పథకం చేపట్టి ఆ పనుల కోసం తొమ్మిది వందల తొంభై కోట్లు కూడా ఖర్చు చేసింది. అయినా పర్యావరణ అనుమతి లేకుండానే సీమ ఎత్తిపోతలను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేపట్టింది. ఎన్జీటీ రెండు వేల ఇరవై మే ఇరవైన పనులు నిలిపివేయమని ఆదేశించింది. ఎస్, ఇక పురిటిగడ్డకు వెన్నుపోటు. రాయలసీమ నెల్లూరు అభివృద్ధి ప్రయోజనాలపై చే చీమంతైనా చిత్తశుద్ధి లేని చంద్రబాబు సీమ ఎత్తిపోతలతో ఎలాంటి ప్రయోజనం లేదంటూ మంత్రి నిమ్మలతో చెప్పించిన బాబు శ్రీశైలంలో మట్టం ఎనిమిది వందల ఎనభై ఒక అడుగుల కంటే ఎక్కువ ఎత్తులో ఉన్నప్పుడే పోతిరెడ్డిపాడు ద్వారా రోజు గరిష్టంగా నలభై నాలుగు వేల క్యూసెక్కులు తరలించే అవకాశం. ఎనిమిది వందల నుంచి ఎనిమిది వందల నలభై ఒక్క అడుగుల లోపే సుమారు ఏడు టీఎంసీల నీటిని తోడేస్తున్న తెలంగాణ. ఎనిమిది వందల ఎనభై ఒక అడుగులకు ఎప్పుడు చేరాలి, ఎప్పుడు పోతిరెడ్డిపాడుకు నీరు రావాలి? అందుకే మన హక్కుగా దక్కిన వాటా జలాలను పూర్తి స్థాయిలో వాడుకోవడానికి చేపట్టింది సీమ ఎత్తిపోతల. ఆ దిశగానే వైఎస్ జగన్ ఒడివడిగా అడుగులు. ప్యాకెట్లో దగ్గర దొరికి పరువు పోగొట్టారు. కడపలో టీడీపీ పరిస్థితి చక్కదిద్దలేనంత దిగజారింది మంత్రి సవిత. Yes fact. కడపలో టీడీపీలో చాలామంది వైసీపీ వేగులు ఉన్నారు. వై వైసీపీ గోడ దగ్గర రెడీగా ఉన్నారు, ఎప్పుడిప్పుడు వెళ్ళిపోదామా అని. కడపలో అంతే, నెల్లూరులో కొంతమంది అంతే. పురిటిగడ్డకు వెన్నుపోటు. బా ఎంత పెద్ద వార్త రాశారయ్యా. చంద్రబాబు సీమద్రోహి. అబ్బా ఎంత పెద్ద వార్త రాశారయ్యా. మొత్తం రెండు పేజీలు దీనికైనా, మూడో పేజీ కూడా దీనికైనా రాయండి, ఇంక మీ ఇష్టం, ఎక్కించండి. రుణాంధ్రగా రాష్ట్రం రెండేళ్ళు గడవకుండానే రాష్ట్ర ప్రజలపై మూడు లక్షల కోట్ల అప్పులు. అరే వారం రోజుల కిందటే రెండు పాయింట్ ఆరు ఆరు లక్షల కోట్లు అని రాశారుగా, అప్పుడే మూడు లక్షల కోట్లు అని రాశారంటే నెంబర్ ఫ్యాన్సీగా ఉందని ఏంటి? బాబు సర్కారు బడ్జెట్ అప్పులు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మార్చి వరకు కాగ్ గణాంకాల మేరకు, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నవంబర్ వరకు కాగ్ గణాంకాలు, డిసెంబర్ రెండవ తేదీ ఆర్బీఐ, డిసెంబర్ ముప్పైవ తేదీ ఆర్బీఐ అప్పులు, జనవరి ఆరవ తేదీ ఆర్బీఐ ద్వారా మొత్తం ఒక లక్ష డెబ్బై రెండు వేల ఏడు వందల నూట ముప్పై ఏడు కోట్లు బడ్జెట్ బయట వివిధ కార్పొరేషన్ల ద్వారా అమరావతి కోసం అప్పులు. సో మొత్తం మీద మూడు లక్షల కోట్ల కంటే అప్పులు. ఇందులో eighty percent eighty percent fact ఉంది, ఒప్పుకోవాలి. సాక్షి పత్రిక, టీవీ రిపోర్టర్లు, కెమెరామెన్లపై కేసులు. తిరుపతిలో ఫోటోగ్రాఫర్ ఇంట్లో సోదాలతో పోలీసుల హల్చల్. తిరుమలలో సాక్షి రిపోర్టర్లు, ఫోటోగ్రాఫర్లను పిలిచి విచారణ. ఇతర పత్రికలు, టీవీ ఛానల్లో వచ్చినా సాక్షిపైనే కక్ష. తప్పులేదు. భోగాపురం ఎయిర్పోర్టుకు దారేది. ఏ మీరు వెళ్ళలేకపోతున్నారా భోగాపురం ఎయిర్పోర్ట్కి? దారి ఉందిగా. గంజాయి నియంత్రణ బాబు ప్రభుత్వం విఫలం. సరే, ఇవన్నీ సాక్షి అంశాలండి, ఇది పక్కన పెడదాం. ఆంధ్రజ్యోతిలో ఆంధ్రజ్యోతిలో అన్ని తప్పులా. రీసర్వే పాస్ పుస్తకాల్లో లోపాలపై సీఎం సీరియస్. రెవెన్యూ శాఖలో ఏ చిన్న ఇష్యూ జరిగినా పెద్ద వార్త రాసేస్తారు ఆంధ్రజ్యోతిలో. పాపం రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ మీద ఆంధ్రజ్యోతిలో కక్ష కట్టారు. పాపం ఏవీఎన్ఆర్కే గారు ఎవరికైనా మంత్రి పదవి ఇప్పిద్దాం అనుకుంటున్నారు రెవెన్యూ శాఖ మంత్రి పదవి. అందుకే అనగాని సత్యప్రసాద్ గారిని తీసేసే వరకు ఈయన నిద్రపోయేలా లేడు. అసలు తప్పులు ఎందుకు వస్తున్నాయి, అన్నీ పక్కాగా చేస్తే సమస్యలు ఎందుకు వస్తాయి, రీసర్వేల అభ్యంతరాలను పరిశీలించండి, రైతుల సమక్షంలోనే సర్వే జరగాలి, క్షేత్రస్థాయికి వెళ్ళి పక్కగా పర్యవేక్షించండి, కీలకాంశాలపై రైతులకు స్పష్టత ఇవ్వండి, గ్రామ సభల్లో రైతుల డేటా నిర్ధారించాక పాస్ పుస్తకాలు పంపిణీ, రైతు సమస్యలపై పరిష్కారానికి తొలి ప్రాధాన్యం, వారికి జవాబుదారీగా ఉండాల్సిందే. ఇద్దరు రైతుల మధ్య రెవెన్యూ సమస్య వస్తుంది. ఒక రైతుకు న్యాయం జరిగితే ఇంకో రైతు ఖచ్చితంగా అన్యాయం జరుగుతుందని కోర్టుకు వెళ్తాడు, లేదా మళ్ళీ ఫిర్యాదు చేస్తాడు, అప్పుడు మళ్ళీ మొదటికి వస్తుంది. ఇది ఇది basic common sense, basic point రెవెన్యూలో. అందుకే సంవత్సరాల తరబడి ఎన్ని తరాలు మారినా ఎన్ని దశాబ్దాలు వచ్చినా రెవెన్యూ సమస్యలు వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. ఇక భూ రికార్డుల్లో తప్పులు జగన్ పాపమే, ఇప్పటికే వెంటాడుతున్నాయి. నయానో భయానో సిబ్బందిని అనుకూలంగా మార్చుకుని ఇష్టానుసారం రీసర్వే, దానివల్ల రైతులకు అన్యాయం. అన్ని సమస్యలు పరిష్కరిస్తున్నాం. ఆరు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది గ్రామాల్లో సభలు పెడితే ఏడున్నర లక్షల ఫిర్యాదులు వచ్చాయి. కొలతల్లో తేడాలుంటే రైతులు మళ్లీ సర్వేకి దరఖాస్తు చేసుకోవాలి, రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ సూచన. ఏడు కొండలపై ఏమిటిది? ఈ పరకామణి కేసుకు సంబంధించి ఏంటిది? మరో అడ్డగోలు తీర్మానం చేయించిన టీటీడీ బోర్డు. పాలక మండలి సభ్యుడు జంగాపై కొండంత ప్రేమ, కొత్త అతిథి గృహం నిర్మాణానికి స్థలం కేటాయింపు. వైఎస్ జగన్ హయాంలోనూ ఆయనకు అవకాశాలు, తగిన డిపాజిట్ చెల్లించకుండా వదిలేసిన జంగా తర్వాత మళ్లీ కోరుకున్న ససేమర అన్న టీటీడీ, గ్లోబల్ ట్రస్ట్ను తెరపైకి తెచ్చిన కృష్ణమూర్తి, ట్రస్ట్ పేరిట స్థలం అస్సలు కుదరదని తేల్చిన బోర్డు, వైసీపీ హయాంలోనే ఆయనకు చొక్కెదురు, కూటమి అధికారంలోకి రాగానే మళ్లీ బోర్డులో చోటు, మరోసారి స్థలం కోసం పావులు కదిపిన జంగా కృష్ణమూర్తి, ప్రత్యేక కేసు అంటూ పాలక మండలి ఆమోదం, భానుప్రకాష్ వ్యతిరేకించిన ముందుకే చైర్మన్ ప్రత్యేక ఆసక్తిపై అనుమానాలు. ఇందులో చైర్మన్ ప్రత్యేక ఆసక్తి ఏమీ లేదు, పార్టీ ఆసక్తి, తెలుగుదేశం పార్టీ ఆసక్తి. జంగా కృష్ణమూర్తిని పార్టీలోకి తీసుకున్నారు, ఆయనకు ఒక పదవి ఇస్తానన్నారు, ఆ పదవి ఈ పదవి అనమాట. ఆయన మీద యాక్చువల్లీ కొన్ని ఆరోపణలు ఉన్నాయి. లోకల్లో ఆయన ఎవరి దగ్గర క్వారీ లీజుకు తీసుకొని అమౌంట్ చెల్లించలేదని చాలా ఆరోపణలు ఉన్నాయి. కాకపోతే ఏం పట్టించుకోకుండా తిరుమల కొండ మీద ఒక్కరోజు వసతి కోసం నానా తిప్పలు పడాల్సిందే. సిఫార్సుల మీద అతిథి గృహంలో గది దొరికితే అదొక అదృష్టమే. ఇక తామే స్వయంగా కొండ మీద గెస్ట్ హౌస్ నిర్మించడం ఇప్పుడున్న నిబంధనల ప్రకారం అసాధ్యం. అవకాశం ఇస్తే శ్రీవారికి కోట్ల కొద్దీ విరాళం ఇచ్చి మరీ గెస్ట్ హౌస్లు నిర్మించి అప్పగించేందుకు ఎంతోమంది సిద్ధంగా ఉన్నారు. కానీ ఎందరికో అసాధ్యమైన ఈ విషయం టీటీడీ బోర్డు సభ్యుడు ప్రస్తుత టీడీపీలో ఉన్న జంగా కృష్ణమూర్తికి సాధ్యమైంది. ఏమిటి ఆయన ప్రత్యేకత? అన్ని నిబంధనలు పెట్టి ఆయనకు మాత్రం కొండ మీద అతిథి గృహ నిర్మాణం కోసం స్థలాన్ని ఎందుకు కేటాయిస్తున్నట్టు, దీని వెనక ఉన్నది ఎవరు అనేది పద్నాలుగో పేజీలో రాశారు. సో చైర్మన్ గారి స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంది అనేటట్టు రాశారు. ఇది చైర్మన్ గారి స్పెషల్ ఇంట్రెస్టా లేదా తెలుగుదేశం పార్టీ వాళ్ళ స్పెషల్ ఇంట్రెస్టా అనేది నేను కొంచెం డెప్త్గా కనుక్కొని ఒక వీడియో చేస్తాను.
ఇక ఆవకాయ పిలుస్తోంది రారండోయ్. బెజవాడలో రేపటి నుంచి మూడు రోజుల పాటు ఉత్సవాలు. తెలుగు సినిమా, సంస్కృతి, సాహిత్యంపై విస్తృత చర్చలు. ప్రారంభోత్సవానికి సీఎం, డిప్యూటీ సీఎం. ఏర్పాట్లు పరిశీలించిన ఏపీటీడీసీ ఎండి ఆమ్రపాలి. సో ఆవకాయ ఆంధ్ర ఆవకాయ పేరుతో ఉత్సవాలు చేస్తున్నారు. ఇక వైభోగమే, సముద్రం ఒడ్డున పచ్చని అందాల చెంత. నిజంగా భోగాపురం ఎయిర్పోర్ట్ మాత్రం అద్భుతంగా కడుతున్నారు. మీరు అక్కడికి ట్రావెల్ చేసినప్పుడు కూడా సముద్రం మీద నుంచి వెళ్తుంది, వ్యూ కూడా బాగుంటుంది. అదే రాశారు, సముద్రం ఒడ్డున పచ్చని అందాల చెంతన ఆధునిక హంగులు భోగాపురం సొంతం. అలల మీదుగా ఎయిర్పోర్ట్లో ల్యాండింగు, ఆహ్లాదకరమైన ప్రయాణానికి అనుమతి అనుభూతి, అంతర్గత నిర్మాణాలపై డిజైన్లలో తెలుగుదనం. ఇక అమరావతికి పర్యాటక శోభ, కృష్ణా తీరంలో మెరీనా వాటర్ ఫ్రంట్ అభివృద్ధి, వాటర్ స్పోర్ట్స్ యాక్టివిటీ ఉండేలా ప్రణాళికలు, ఖతార్ మోడల్ తరహాలో స్పోర్ట్స్ సిటీకి అధ్యయనం, సిఆర్డీఏ ఏడీసీఎల్ ఆర్థిక బలోపేతంపై దృష్టి, సోనియాకు అస్వస్థత. ఇక గ్యాస్ ఛాంబర్లా ఢిల్లీ, వాయు కాలుష్యంతో దేశ రాజధాని ఉక్కిరిబిక్కిరి, ఆస్తమా న్యూమోనియా రోగులకు నిత్యం నరకం, శ్వాస సమస్యలతో ఆసుపత్రులకు పెద్ద ఎత్తున ప్రజలు, పొగమంచుతో విమానాలు రాకపోకలు ఆలస్యం, వాహనాలు, పారిశ్రామిక ఉద్గారాలు, నిర్మాణ ధూళి, సమీప రాష్ట్రాల్లో పంట వ్యర్థాల దహనమే కారణాలు. బీజింగ్లో పాతికేళ్ల క్రితం ఇదే సమస్యతో ఇబ్బందులు, చైనా సర్కారు చర్యలతో పదేళ్లలో పరిస్థితి మెరుగు, అవే విధానాలు ఢిల్లీలోనూ పాటించాలి నిపుణులు. పాపం పారిశ్రామిక ఉద్గారాలు, వాహనాలు, నిర్మాణ ధూళి, సమీప రాష్ట్రాల్లో పంట వ్యర్థాలు కారణమంట. బీజింగ్లో పాతిక సంవత్సరాల కిందట ఈ సమస్య వచ్చింది. సో ఇప్పుడు ఢిల్లీలో వచ్చిందని రాశారు. ఇక ఏ డిపిఆర్ను పరిశీలించం, కృష్ణా ట్రైబ్యునల్ టూ పంపకాలు జరగనుందని, బ్రిజేష్ ట్రైబ్యునల్ తీర్పు వచ్చే వరకు బచావత్ తీర్పే అమలు. సో టైం ఏడు నలభై మూడు అయిపోయిందండి. ఏడు నలభై మూడు అంటే ఇప్పుడు రెండింగ్ అది స్టార్ట్ చేస్తే నేను ఎయిట్ థర్టీ అవ్వచ్చు. సో కంటెంట్ ఆపుతున్నాను ఆల్మోస్ట్. అంటే ఈ పరకామణి కేసుకు సంబంధించి ఉంది ఒకటి రాశారు, కింద రాశారు. ఇంకా సంక్రాంతికి బస్సులు లేవంట, పండగ ప్రయాణికులు ఏపీఎస్ఆర్టీసీ షాకు, హైదరాబాద్ నుంచి ఏపీకి రెండు వందల నలభై బస్సులే, రాష్ట్రం లోపల నడిచే బస్సులే స్పెషల్ అయినట. ఏంటి హైదరాబాద్ నుంచి ఏపీకి స్పెషల్ బస్సులు వేయట్లేదా? వేయకపోతే ఎట్లా? సో ఇవి ఆంధ్రజ్యోతిలో వచ్చిన అంశాలు. సో పత్రికల్లో వచ్చిన అంశాలు అయితే ఇవి. సో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులందరికీ కూడా పంపించి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you.